ఉద్ధవా, ఆ గోపికలు ఉత్త అమాయకులు. వారిలో చాలామంది నా యొక్క వాస్తవిక స్వరూప స్వభావాలు ఎరగరు. అసలు నేను పరమాత్మనని, తర్వాత నాకు శంకుచక్రాలతో నాలుగు భుజాలతో నేను ఉంటాను అనే సంగతి, కానీ నేను విష్ణుమూర్తిని అనే సంగతి వాళ్ళకి తెలియదు. కేవలం వాళ్ళు ఎదురుకుండా కనపడి పిల్లన గ్రోవి ఆ నెమలి పింఛం పెట్టుకున్న కృష్ణుడు అనే తప్ప ఇంకొక విధమైనటువంటిది లేదు. ఇక నా మీద ఉన్నటువంటి వాళ్ళ అవ్యాజమైనటువంటి ప్రేమ ఎంతటిది అంటే నా తోటిదే లోకం వాళ్ళకి, నేను లేకపోతే వాళ్ళకి లోకం లేదు. సో ఆ విధమైనటువంటి దీనిలో ఉన్నారని చెప్పి చెప్తున్నాడు. కాబట్టి భగవంతుడుగా ఆయన వాళ్ళు ఎప్పుడు చూడలే విషయం అది. కేవలం వాళ్ళ స్నేహితుడైనటువంటి ప్రియసఖుడైనటువంటి కృష్ణుడుగా చూశారు తప్ప ఆయన భగవంతుడిగా ఏనారు ఎరగరు. వారు నన్ను భగవంతుడిగా తెలిసిన వారు కాదు, వారు నన్ను కేవలం తమ ప్రియునిగానే తలంచేవారు. సాధనలు, వ్రతాలు, ఉపాసనలు ఎరుగని వందలాది వేలాది అబలలు నా యొక్క స్నేహం కాంక్షించి నా పరమాత్మ పరబ్రహ్మమూర్తిని పొందగలిగేవారు. కేవలం ఈ వ్రతాలు యజ్ఞాలు మనందరం చేస్తూ ఉంటాం కదా, ఇవి చేసిన వాళ్ళ యొక్క నిష్ఠ అంత నిశ్చలమైంది కాదు, నిజమైంది కాదు. కానీ వాళ్ళు కేవలం నా యొక్క స్నేహం, కృష్ణుడు ఉంటే చాలు, ఇంకేం అక్కర్లా వాళ్ళకి. వాళ్ళు అది తప్ప ఇంకోటి ఏమీ చెయ్యలేదు. సో ఆ విధంగా వాళ్ళు నా పరబ్రహ్మ సాయుధ్యాన్ని వాళ్ళు పొందగలిగారు అని చెప్పి చెప్తున్నాడు. తర్వాత కనుక ఉద్ధవా, నీవు శృతి స్మృతులు, విధి నిషేధాలు, ప్రవృత్తి నివృత్తులు ఆది శ్రవణయోగ్యాలు, శ్రవణీయ విషయాలు వదిలి సర్వత్రా నన్నే భావన చేస్తూ సమస్త ప్రాణుల ఆత్మస్వరూపుణ్ణిగా నన్ను ఏకాగ్రభావంతో నిశ్చయించి సంపూర్ణ శరణాగతి పొందు. నా శరణ్యంలో నీవు నిర్భయంగా సర్వదా సర్వదా సుఖిస్తావు అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఏమిటి, ఏ విధంగా అయితే గోపికలు ఆయన స్నేహం తప్ప ఇంకొకటి తెలియక, కృష్ణుడు అంటే వాళ్ళకి స్నేహమే అంతే, ఇంకా అంతకన్నా ఇంకేం లేదు. అది కాముక దృష్టితో చూసినటువంటి స్నేహం కాదు, కేవలం సమర్పణ భావంతో, అంటే ఆయన తప్ప ఇంకొకటి లేదనేటువంటి శరణాగతి భక్తితో వాళ్ళందరూ చేసి నన్ను పొందారు నాయన. అట్లా చేయటమే మంచి మార్గం. కాబట్టి నువ్వు కూడా ఈ పని చెయ్యొచ్చు, ఈ పని చేయకూడదు, ఇది మంచిది కాదు, ఇది చెడ్డది, ఇట్లాంటివి. తర్వాత ఇదంతా వినాలి, ఏవో ఇక్కడ ఆశ్రమంలో మనం చెప్పుకుంటున్నట్టుగా శృతి వినాలి, లేకపోతే స్మృతి దాన్ని గుర్తుపెట్టుకోవాలి, మననం చేయాలి, ఇటువంటివన్నీ నిబంధనలు కూడా ఏమీ అవసరం లేదు. కేవలం నా యందు ఎవరైతే సంపూర్ణమైన శరణాగతి, నేను తప్ప ఈ తప్పరం లేదు అనేటువంటి నిశ్చయానికి వచ్చి ఆ విధంగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు నన్ను అత్యంత తేలికగా పొందుతారు నాన్న. కాబట్టి ఇవన్నీ అవసరం లేదు, ఇవన్నీ వదిలేసేయి, సంపూర్ణ శరణాగతి పొందు. నా శరణ్యంలో నీవు నిర్భయంగా సర్వదా సుఖిస్తావు. అంటే ఎప్పుడైతే నన్ను శరణు పొందావో నా రక్షణ కవచం నీ మీదకి వస్తుంది. కాబట్టి ఎవరు నిన్ను ఏమీ చేయలేరు, నువ్వు ఎల్లప్పుడూ నిర్భయంగా ఉండొచ్చు. వాడేమన్నా చేస్తాడేమో, ఆస్తి కాజేస్తాడేమో, అది చేస్తాడేమో, ఇది చేస్తాడేమో, ఏ విధమైన భయం నువ్వు పడాల్సిన అవసరం లేదు. అన్ని జాగ్రత్తలు నేను తీసుకుంటా, ఎందుకంటే నీవు ఎల్లప్పుడూ నాయందు నీ యొక్క మనస్సును లగ్నం చేసి ఉన్నావు కనుక నీ యొక్క సంపూర్ణమైనటువంటి సంక్షేమం నా యొక్క బాధ్యత అయి ఉన్నది అని భగవద్గీతలో చెప్పినట్టుగానే ఆయన ఇక్కడ కూడా ఆ విధంగా చెప్తున్నాడు. అనన్యాం చింతయంతో మాం, ఆ విధంగా నాకు శరణాగతి పొందు, తర్వాత నువ్వు నీ రక్షణ నేను చూస్తానని చెప్పాడు. శ్రీకృష్ణ భగవానునితో ఉద్ధవుడు ఒక సందేహం ఇలా వెలిబుచ్చాడు. చూసావా, ఇప్పుడు సరిగ్గా వింటున్న వాడికి సందేహం రావాలి. విషయాన్ని గట్టిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసేవాడికి ఎవరికైనా సరే సందేహం రావాలి. సందేహం వస్తే వాడు వినటం, దాన్ని లోపల జీర్ణం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనేది గుర్తు అనమాట. అర్థమైందా? ఎంతసేపు విన్నా కూడా ఒక్క సందేహం కూడా రాలేదు అంటే వాడు ఈ చెవిలో విని ఈ చెవిలో వదిలేశాడని అర్థం, అది లోపలికి దిగల. అర్థమైందా? సో అందువలన ఇప్పుడు ఈయన ఇంత ఇదిగా చెప్పాడు, సంపూర్ణ శరణాగతి పొంది నిర్భయంగా ఉండరా అని. అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక సందేహం అడుగుతున్నాడు. ఏమిటి? స్వామి యోగేశ్వరేశ్వర కృష్ణ, తమరు ఉపదేశించింది వింటున్నాను, నువ్వు చెప్పేదాన్ని శ్రద్ధగా వింటున్నానయ్యా నేను, బాగుంది. కానీ నాకు ఒక సందేహం నివారణ కావడం లేదు. నాకు ఒక సందేహం వస్తుంది, దీనికి మాత్రం సమాధానం దొరకట్లే. ఏమిటా సందేహం? నేను స్వధర్మం పాటించాలా లేక అన్నీ విసర్జించి తమనే శరణు పొందవలనా? నా మనసు ఈ సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతోంది అని. అంటే స్వధర్మం అంటే మనం భగవద్గీతలో కూడా మనం 2-3 సార్లు చూసుకున్నాం. ఇది ఏమిటి? మామూలుగా బాహ్యంలో లెక్క వేసేటట్లయితే స్వధర్మం అంటే నీకు పుట్టుకతో వచ్చినటువంటి నీ యొక్క శ్రద్ధ, నీ నైజము, తర్వాత నువ్వు పుట్టిన కులము, దానికి ఉన్నటువంటి కులధర్మం, ఇవన్నీ పాటించడం నీ స్వధర్మంగా పరిగణించబడుతుంది సంఘంలో. అర్థమైందా? బ్రాహ్మణుడు బ్రాహ్మణ పని చేయాలి, మంగళవాడు మంగళ పని చేయాలి, రైతు రైతు వ్యవసాయం పని చేయాలి. ఇట్లా ఎవరి కర్మలు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవడమే గొప్ప విషయం అని చెప్పారు. ఎందుకని? స్వధర్మాన్ని నువ్వు పాటించేటట్లయితే అది అత్యంత శ్రేయస్కరమైంది. పక్క వాళ్ళ పని మనం చేయడానికి వెళ్ళినప్పుడు అది భయం కలిగించేది అని చెప్పి భగవద్గీతలో మనకి చెప్పడం జరిగింది. సో ఆ విధంగా చెప్పిన తర్వాత, కాబట్టి ఇప్పుడు నేను నా స్వధర్మం పాటించాలా లేక అన్నీ విసర్జించి నువ్వు, ఎందుకంటే నువ్వు సంపూర్ణ శరణాగతి పొందమని అడిగావు కదా, నువ్వు చెప్పావు కదా నాకు, కాబట్టి నేను నీకు శరణు పొందితే సరిపోతుందా?
అర్థమైందా? ఇది ఎక్కడికి తీసుకెడుతుంది? ఈ సందిగ్ధం నాతో కొట్టాడుతోంది, నా మనసులో కొట్టుమిట్టాడుతోంది అని చెప్పి చెప్తున్నాడు. అంటే అర్థం ఏమిటి అంటే, చివరికి మనం భగవద్గీతలో చివరికి వెళ్ళిపోయేటట్లయితే కృష్ణ పరమాత్మ ముగింపులో చెప్తాడు. ఈ శరణాగతి అనే మాటకి కంటిన్యూషన్ ఏమిటి జరుగుతుందంటే, సర్వధర్మ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అంటే నీ యొక్క అన్ని ధర్మాల్ని వదిలేసేయి. నేను అది చేయాలి, ఇది చేయాలి, వ్రతం చేయాలి, పొద్దున్నే పూజ చేయాలి, హారతి ఇవ్వాలి, రాత్రికి హారతి ఇవ్వాలి, ఇవన్నీ ఏమీ లేవు. నన్ను ఒక్కడిని శరణు పొందు, నీ అన్నీ నీకు కావాల్సినవన్నీ నేను చూస్తాను అని చెప్పి చెప్పాడు. దానికి ఇప్పుడు ఇది ఈ ప్రశ్న ఇతను వేసాడు అనమాట. చూసావా, అర్థమవుతా? అంటే భగవద్గీతలో ఉన్నటువంటి విషయాలే ఇక్కడ కూడా దాదాపుగా అటు ఇటుగా వస్తున్నాయి. కాకపోతే అందులో శ్లోకాలు వివరణ ఆ విధంగా ఉన్నది. ఇక్కడ మన అదృష్టానికి ఇది కేవలం వచనంగానే ఆ మహానుభావుడు శాస్త్రి గారు మనకు అందించారు కాబట్టి దాన్ని మనం వివరణగా చదువుకోవడం జరుగుతోంది. సో ఇక్కడ నువ్వు శరణాగతి పొందమన్నావు కదా, మరి నాకు ఈ ప్రపంచంలో ఉన్నప్పుడు కొన్ని స్వధర్మం ఉంది కదా, ఆ స్వధర్మం నేను పాటించాలా లేకపోతే నిన్ను శరణు పొంది నేను కూర్చోవాలా? అంటే ఇక్కడ శరణు పొందడం అంటే దయచేసి బాగా క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకి కన్వీనియంట్గా ఉన్నటువంటి స్వధర్మం పాటించడం మాత్రం కాదు. మనందరం స్వధర్మం పాటించడం అంటే ఏమిటంటే, మనకిష్టమైందనుకో అది స్వధర్మం అని ఊరుకుంటాం. మనకి కావాల్సింది జరగలేదనుకో అప్పుడు ఎవరో ఒకళ్ళని నిందిస్తాం, అక్కడ పరమాత్మ చేశాడని అనుకోం. అది అక్కడ నువ్వు శరణాగతి పొందినవాడు అట్లా అంటానికి వీల్లేదు. అర్థమైందా? అటువంటి వాడు నువ్వు ఏది జరిగినా పరమాత్మ దయ అని అనుకోగలిగిన పరిస్థితికి వచ్చినప్పుడు నీకు శరణాగతి. నీకు ఇష్టమైంది జరిగినప్పుడు మాత్రమే శరణాగతి అంటావా? నీకు ఇష్టం కానప్పుడు జరిగినప్పుడేమో గురువుగారో లేకపోతే ఇంకోటి మీద పెట్టి తిడుతూ ఉంటావా? ఇది ఎక్కడ అన్యాయం? ఇది కాదు కరెక్ట్. అర్థమైందా? సో ఆ విధంగా ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నేను ఆ స్వధర్మం పాటిస్తూ ఉంటే మరి నేను అన్ని జాగ్రత్తగానే చేస్తూ ఉండాలి. నా రోజు పొద్దున్న లేచి దీపం వెలిగించాలి, పూజ చేయాలి, ఇంట్లో ముగ్గు వేయాలి, వాకిలి చేయాలి, అది చేయాలి, నైవేద్యం పెట్టాలి, ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా కర్మకాండలు అన్నీ. మరి ఇవన్నీ చేస్తూ ఉండాలా? నా కులం పని ఉంది, ఆ పని చేసుకుంటూ ఉండాలా? లేకపోతే 24 గంటలు నీ యొక్క దీన్ని శరణాగతి పొంది నన్ను ఉండమంటావా? ఏం చేయమంటావు? నాకు అది సందిగ్ధం తేలటం లేదు సుమా అని చెప్పి చెప్పాడు. దానికి సమాధానమే ఇప్పుడు నేను చెప్పిన శ్లోకం, సర్వధర్మ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. నువ్వు ఎల్లప్పుడూ అన్నీ వదిలేసేయి, నీకున్న అన్ని ధర్మాలు వదిలేసేయి, నన్ను శరణు పొందు. అంటే నా శరణ్యంలో ఉండటం అంటే ఏది జరిగినా నువ్వు అంగీకరించగలగాలి. శరణాగతి అంటే అర్థం ఏమిటంటే, నీకు నీ ముందు ఏ పని జరుగుతున్నా అది ఆయన దయ, ఆయన అనుగ్రహం అని అనుకుని వదిలేసేయి, నువ్వు బాధపడకూడదు. ఇది ఇట్లా అయితే బాగుండేది అని అన్నావో నువ్వు శరణాగతి కాదు, నీ సొంతం వచ్చేస్తుంది అందులోకి. అది రాకూడదు, నేను అనే ప్రశ్న దాంట్లోకి రాకూడదు. సో ఆ విధంగా చెప్పాడు.